ఈ పిల్ల తీసుకెళ్తుంది. ఎందుకంటే అమ్మాయి ట్రాప్ అయ్యింది వాడి దగ్గర. అమ్మాయి ఒకరోజు ఏం చేశాడు వాడు? వీడియో కాల్ చేశాడు. ఈ అమ్మాయి నమ్మేసింది కదా, లవ్ లో ఉంది, తల్లిదండ్రుల కంటే నన్ను వీడియో ఎక్కువ ప్రేమిస్తున్నాడు, నాకు వీడియో లైఫ్ అని నమ్మేసింది. ఆ అమ్మాయి న్యూడ్ గా వీడియో కాల్ చేస్తే వాడు ఏం చేశాడు చెప్పండి? ఏం చేసింటాడు? గెస్ చేయలేరు ఎవరు? వాడు ఆ వీడియో కాల్ ని రికార్డు చేసుకున్నాడు. ఆ వీడియో కాల్ రికార్డ్ చేసి కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయిని బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేశాడు. నువ్వు నాకు అమౌంట్ తెచ్చిస్తే కానీ నేను ఈ వీడియో డిలీట్ చేయను, లేదంటే మీ పేరెంట్స్ పంపిస్తాను. ఈ లోపు ఈ అమ్మాయి ఏం చేసింది? వీళ్ళ క్లాస్మేట్స్ ని బండి మీద తీసుకెళ్లి కాలేజ్ దగ్గర వదిలిపెట్టడం, మళ్ళీ పికప్ చేసుకోవడం, డ్రాప్ చేయడం చేస్తూ ఉన్నాడు. ఈ మధ్యలో ఫ్రెండ్స్ ని పరిచయం చేసింది, ఫ్రెండ్స్ మొబైల్ నెంబర్స్ ఇచ్చింది, అన్ని చేసింది కదా. వాడు అదే అడ్వాంటేజ్ గా తీసుకొని వాళ్ళందరికీ పంపిస్తాను, పేరెంట్స్ పంపిస్తాను, యూట్యూబ్ లో పెడతాను, ఫేస్బుక్ లో పెడతానని బ్లాక్ మెయిల్ చేసింది. కానీ ఆ అమ్మాయి కొంచెం డేర్ ఉంది. ఆ అమ్మాయి కూడా వచ్చింది దిశ పోలీస్ స్టేషన్ కి, టూ ఇయర్స్ బ్యాక్ వచ్చింది. అలాగే వాడిని తీసుకొచ్చేసి కేసు కేసు రిజిస్టర్ చేసి వాడిని జైలుకు పంపించాం, ఆ వీడియో డిలీట్ చేసాం. కానీ మేము ఎంతవరకు కాపాడగలం మీరు చెప్పండి? అన్ని పోలీస్ వాళ్ళు చూసుకుంటారులే, మేము తెలుసు తెలియక తప్పు చేస్తుంటాము, పేరెంట్స్ క్షమిస్తారు, పోలీస్ వాళ్ళు వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తారంటే అన్ని చోట్ల మేము ఉండలేం కదా. మన జాగ్రత్తలో మనం కూడా ఉండాలి. ఇప్పుడు ప్రజెంట్ మనం.